వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అలుపెరగని పనులు, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అలాగే ఈ నెల 14, 15 తేదీల్లో సిఐఐ భాగస్వామ్య సదస్సులో పాల్గొని ఆ ఏర్పాట్లు చూడాల్సిన బాధ్యతలు కూడా నారా లోకేష్ గారి మీద ఉన్నాయి. సడన్గా బీహార్ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయమని చెప్పి ఎన్నికల ప్రచారంలో భాగం కమ్మని ప్రధానమంత్రి గారు కోరడం, ఈరోజు నారా లోకేష్ గారు బీహార్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళటం ఒక రకంగా దేశ రాజకీయ నాయకులు విస్తుపోయేలాగా జరుగుతున్న నారా లోకేష్ బీహార్ పర్యటనని ప్రధానమంత్రి మోదీ గారు ప్రత్యేకంగా నారా లోకేష్ గారు ఎందుకు కోరారు ప్రచారానికి రమ్మని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రాజేంద్ర బాబు గారు. వారిని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
రాష్ట్రంలో ఈ నెలలో చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి, భూమి పూజలు ఉన్నాయి, శంకుస్థాపనలు ఉన్నాయి. సిఐ అన్నిటికంటే పెద్ద సిఐ వేదిక ఉంది. ఇంకా 4-5 రోజులు కూడా టైం లేని సిఐ వేదిక సమావేశానికి 4-5 రోజులు కూడా టైం లేదు. ఈ సందర్భంలో ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని బీహార్ వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొమని చెప్పి కోరటం జరిగింది. ఆ దిశగానే లోకేష్ గారు ఈరోజు బీహార్ వెళ్తున్నాడు, ఎన్నికల్లో పాల్గొనడానికి, ప్రచార సభలో పాల్గొనడానికి వెళ్తున్నాడు ఆయన. ప్రధానమంత్రి గారు ఎందుకని అంత ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని పిలిచి ప్రచారం చేయమంటున్నాడు? అక్కడ కారణం ఏమంటుందంటారు?
ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే యంగ్ రాజకీయ నాయకుల్లో అత్యంత తక్కువ టైంలో అతి గొప్ప ప్రతిభా పాటవాల్ని ప్రదర్శిస్తూ ప్రజల మన్ననల్ని పొందుతూ ముందుకి దూసుకెళ్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ. ఇది ఎందుకు అంటున్నానంటే, హ్యావింగ్ సెడ్ this, మనం ఒక్కసారి నారా లోకేష్ రాజకీయ ప్రస్తావనని పరిశీలించినట్టయితే ఈ మాట ఎందుకనేది అర్థమవుతుంది. ఆయన మొదట్లో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయన మీద వచ్చిన విమర్శలు అన్నీ ఇన్ని కాదు. ఇంకొకరైతే డిప్రెషన్కి వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఆయన బాడీ షేమింగ్ దగ్గర నుంచి, ఆయనకి తెలుగు రాదు, భాష రాదు అన్న విమర్శ దగ్గర నుంచి, అవగాహన లేదు అన్న విమర్శ దగ్గర నుంచి, ఇట్లా రకరకాల విమర్శలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
అంటే ప్రజల కంటే, పార్టీ కంటే, అధినాయకత్వాల కంటే నారా లోకేష్ క్యాలిబర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముందు గుర్తించాడంటారా?
గుర్తించాడు అని అనటం కంటే నారా లోకేష్ సక్సెస్కి అదొక కారణం అంటాను నేను.
సక్సెస్ కారణమే. అంటే ఇవన్నీ ఊహించి నారా లోకేష్ అద్భుతమైన ప్రతిభా పాఠవాలు ప్రదర్శిస్తాడని తెలిసే ముందు నుంచి బాడీ షేమింగ్ చేయడం మొదలుపెట్టాడని అంటారా?
ముందు నుంచే వ్యక్తిత్వ హననానికి పాల్పడి ఆ రోజుల్లో
పలుచన చేసే ప్రయత్నం,
దానివల్ల జరిగిన లబ్ధి ఏంటంటే నారా లోకేష్కి learning lessons from failure. Successful నాయకుడు ఫిలాసఫీ ఏంటంటే learning lessons from failures. Nara Lokesh గారు ఈ కామెంట్స్ అన్నింటినీ పాజిటివ్గా తీసుకొని వాటిని అధిగమించాడు తక్కువ టైంలో.
తనని తాను చెక్కున్న శిల్పంలా తయారయ్యాడు.
తనని తాను మార్చుకుంటూ వాళ్ళు చేసిన కామెంట్స్ని అధిగమిస్తూ పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడుగా అతి తక్కువ కాలంలో ఆవిర్భవించినటువంటి యువ కెరటం నారా లోకేష్. ఆ విధంగా ఆ కామెంట్స్ ఉపయోగపెట్టుకున్నాడు అనేది ప్రధానంగా నేను చెప్పే అంశం.
అంటే జగన్మోహన్ రెడ్డి ఆ బ్యాచ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నారా లోకేష్కి స్థానం లేకుండా చేద్దాం అనుకుంటే ఆయన ఏకంగా భారతదేశ రాజకీయాల్లో స్థానం సంపాదించుకున్నాడు, ఎదిగాడు.
ఎదిగాడు. ఆ విషయాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నా. ప్రస్తుతం విషయానికి వద్దాం. తక్కువ కాలంలో మరి ఈయన మినిస్ట్రీ అయిన తర్వాత హెచ్ఆర్డి మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన సాధించిన విజయాలు నభూతో నా భవిష్యత్. ప్రధానంగా చెప్పవలసి వస్తే భారతదేశ చరిత్రలో parent teacher meeting world record. It is a world record. అది అచీవ్మెంట్ కాదా నారా లోకేష్ది?
యోగా డే.
యోగా డే. ఇంకొక అంశం కూడా, ఈ రిజల్ట్స్ ఏదైతే ఉన్నాయో 10th class results కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోతే because of the time constraint నేను లిమిట్ చేస్తున్నా. ఏది తీసుకున్నా కూడా success credit goes to Nara Lokesh. ప్రధానంగా ఇంకొక అంశం ప్రస్తావిద్దాం. అంటే ఈయన ఇండస్ట్రీస్ని ఆకర్షించటంలో, ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించటంలో అన్ని రాష్ట్రాలకి ధీటుగా కాదు, ఒక్క ముందు వెళ్ళి ఒక step. For example Google AI hub, దీని మీద భారతదేశంలోనే biggest and first FDI, foreign direct investment, ఇది ఆంధ్రప్రదేశ్ వైజాగ్కి రావటం వల్ల పక్క రాష్ట్రాల్లో కూడా మంత్రులు దీని మీద కామెంట్ చేసే స్థాయికి నారా లోకేష్ ఎదిగాడు. దానివల్ల దేశ స్థాయిలో ఏంటి Nara Lokesh, what is this investment, what is this biggest FDI in India, how they got it to Andhra Pradesh, what is the role of Nara Lokesh, ఇటువంటి అంశాలు చర్చకు అవకాశం వచ్చింది నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా. దానివల్ల ఈయన కీర్తి ప్రతిష్టలు పెరిగిన మాట వాస్తవం. అంటే ఎన్డీఏ కూటమి వచ్చిన 1.5 ఇయర్లో 10 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ అనేది చరిత్రలో ఒక రికార్డు.
అవును,
అంటే ఈ మాట అన్నందుకు ఇంకొక క్లారిటీ కూడా చెప్తాను నేను. ఎంఓయూ చేసుకున్నారు 10 lakhs క్రోర్స్కి, ఇప్పటివరకు గ్రౌండ్ అయింది 7.68 lakh crores గ్రౌండ్ అయినాయి, ఆల్రెడీ గ్రౌండెడ్.
ఇప్పటి వరకు
ఇది గొప్ప చారిత్ర కదా. అది ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచి సంపద సృష్టించటం అంటే అది.
అవును.
అందులో కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి నారా లోకేష్, ఎవరవునన్నా కాదన్నా. ఇది ఒక యాంగిల్ అయితే, the other angle మనం చూసినట్టయితే పార్టీని కూడా అంటే జోడెద్దులాగా ఒక పక్క బాధ్యతగా మంత్రిగా అడ్మినిస్ట్రేషన్, రెండోది పార్టీ బాధ్యతలు కూడా దారిలోకి తీసుకురావడానికి తండ్రి గారి అడుగు జాడల్లో మరి పార్టీలో కూడా చాలా యాక్టివ్గా వ్యవహరిస్తున్న విషయం మనం రీసెంట్ డెవలప్మెంట్ కూడా మనం చూసాం. టీడీపీ ప్రధాన కార్యాలయానికి వెళ్ళి ఒకే రోజు 5,000 అర్జీలు, అంటే ఇదొక రికార్డు. అంటే ప్రజలతో మమేకం అవుతున్న తీరు, ప్రజలతో కనెక్ట్ అవుతున్న తీరు, ప్రజా సమస్యల మీద స్పందిస్తున్నటువంటి వ్యవహారం, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ క్వాలిటీస్ అన్నిటి ద్వారా ఈయన స్వయంగా ప్రధానమంత్రి గారిని ఆకర్షించే స్థాయికి వెళ్ళాడు. ఈ మాట ఎందుకన్నానంటే ఈ మధ్య కాలంలో ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు డయాస్ పైన నారా లోకేష్ని నువ్వు నా దగ్గరకు వచ్చి కలవలేదేంటి, ఫ్యామిలీతో వచ్చి కలువన్నారు. అలా అన్న తర్వాత ఈయన వెళ్తే 2 గంటలు ఆయనతో స్పేర్ చేశాడు. అంటే ప్రత్యేకమైన శ్రద్ధ నారా లోకేష్ వైపు ప్రధానమంత్రి దృష్టి ఆకర్షించారు. ఎందుకంటే because of his performance.
అంతే కదా, దానికి ఇంకేమిటేముంటుంది. సో ఇది ఒక అంశం అయితే ప్రధానమంత్రి గారు లేదా సెంట్రల్ వాళ్ళు నారా లోకేష్ వైపు, పవన్ కళ్యాణ్ వైపు చూస్తున్నారు, అది వాస్తవం. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కి, నెక్స్ట్ రాబోయే యుగానికి వాళ్ళే లీడర్స్. అయితే ఇంకొక అంశం మనం ప్రధానంగా సబ్జెక్ట్కి వచ్చినట్టయితే రేపు వైజాగ్లో జరగబోయేటువంటి ఇన్వెస్టర్ సమిట్ ఈ మంత్ 14, 15 దానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అది ప్రతిష్టాత్మకమైన ఇన్వెస్టర్ సమిట్ కాబట్టి దాన్ని కూడా ఒక పక్కన బాధ్యతగా తీసుకుంటూ మరి ఇప్పుడు బీహార్లో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్, ప్రధానంగా బీహార్ ఎలక్షన్స్కి వచ్చేసరికి అక్కడ రాజకీయంగా లోకల్ రీజనల్ పార్టీస్ అన్నీ కలిపి ఒక కూటమిలాగా ఏర్పడ్డాయి. అక్కడ జేడీయూ అనేది ఎన్డీఏలో కూటమి. సో ఏ రాష్ట్రంలోనైనా ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే ఏ జాతీయ పార్టీ అయినా ఏం చేస్తుందంటే వాళ్ళ కూటమిలో ఉన్న కీ పర్సన్స్, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వారు, సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుల్ని అక్కడ స్టార్ క్యాంపైనర్గా పిలిచే ఆచారం, సాంప్రదాయం మనకుంది. అందులో భాగంగా ఇప్పుడు బీహార్ ఎలక్షన్కి నారా లోకేష్ని స్టార్ క్యాంపైనర్గా పిలిచారు అంటే అది ఒక్క ఎగ్జాంపుల్ సరిపోద్దాం. బహుశా ఆయన ఏ విధంగా ఎలివేట్ అయ్యాడు, ఏ విధంగా ఆ రేంజ్కి వచ్చాడు అనేది మనం ప్రస్తావించుకున్నట్టయితే this is an classic example. అంటే పాట్నాలో, బీహార్లో ఈయన ప్రభావితం చూపగలడు అనే ఒక ఎస్టిమేట్తో, ఒక అసెస్మెంట్తో నారా లోకేష్ గారిని ఆహ్వానించారు కూటమి వాళ్ళు స్టార్ క్యాంపైనర్గా. ఇది గొప్ప అప్రిషియేట్ చేయదగినటువంటి అంశం. దీంతో పాటుగా ఈయన ఫోకస్ చేస్తున్న అన్ని అంశాలతో పాటు రాష్ట్ర స్థాయి దాటి దేశ స్థాయిలో, మిగతా సెంట్రల్ లెవెల్లో వేరే రాష్ట్రాల్లో కూడా స్టార్ క్యాంపైనర్గా చేసే స్థాయికి నారా లోకేష్ ఎదగటం అనేది, ప్రధానమంత్రి దృష్టిని ఆకర్షించటం అనేది ఈయన పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా ఎదిగాడు అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పవచ్చు.
సో స్టార్ క్యాంపెయినర్గా అన్నారు మీరు, అది బాగానే ఉంది. బీహార్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సమావేశంలో పాల్గొనే అవకాశాన్ని కూడా లోకేష్ గారు కల్పించారు. అక్కడ పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు ఏదైనా కానివ్వండి, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ప్రధానంగా రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ రావటంలో నారా లోకేష్ గారి పాత్ర అనేది కీలకంగా ఉంది. గూగుల్ అనే కాదు, అన్ని మేజర్ మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ రావటానికి మేజర్ ఇప్పుడు ఎస్ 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 అన్ని మేజరు మల్టీనేషనల్ కంపెనీస్ లేదా భారీ ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్ర రాష్ట్రానికి రావటానికి గల కారణం ఒకటి, ఈయన వాళ్ళ అఫీషియల్స్తో జరిపిన, ఇన్ఫ్లుయెన్స్ చేసిన, కన్విన్స్ చేసిన, కమ్యూనికేట్ చేసిన, ప్రజెంటేషన్ చేసిన విధానం.
చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద. క్వాంటమ్ వ్యాలీ ఉంది, భారత్ ఫోర్జ్ ఉంది, హిండాల్కో ఉంది, గూగుల్ డేటా సెంటర్ ఉంది, చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
రెండోది, ఈయన విదేశాలకు కూడా తిరిగి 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 కాలికి బలపం కట్టుకొని అంతమందితో సమావేశాలు నిర్వహించి వాళ్ళని కన్విన్స్ చేసి, ఇప్పుడు ఏ ఇన్వెస్టర్ అయినా ఏ రాష్ట్రానికైనా రావాలంటే చాలా విషయాల్ని పరిగణలోకి తీసుకుంటారు. అది ఒక వ్యక్తి మీద బేస్ చేసుకోరు. రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఎలా ఉంది, రాష్ట్రంలో ఇచ్చే రాయితీలు ఏంటి, రాష్ట్రంలో అవైలబిలిటీ ఆఫ్ the resources ఏమున్నాయి, అంటే మ్యాన్ పవర్ రిసోర్సెస్ ఎలా ఉన్నాయి, ట్యాక్సెస్ ఎలా ఉన్నాయి, ప్రభుత్వ సహకారం ఎలా ఉంది, ఇండస్ట్రీస్ పాలసీ ఎలా ఉంది, వాటర్ అవైలబిలిటీ ఎలా ఉంది, ఇవన్నీ అంశాలను పరిగణలోకి తీసుకొని ఇండస్ట్రీస్ పెట్టుబడులు పెడతారు. మరి వాటన్నిటి అంశాలని పరిగణలోకి తీసుకొని based on the best available industry policy, అంటే స్పీడ్ ఆఫ్ బిజినెస్, ఇంతకుముందు is of ఇట్లా రకరకాల అంశాల మీద ఫోకస్ పెట్టుకుంటూ ఇండస్ట్రీల్ని తీసుకురావటంలో నారా లోకేష్ గారి పాత్ర ప్రధానంగా ఉందని అయితే మనం స్పష్టంగా చెప్పవచ్చు. సో ఈ విధంగా ఒక పరిపక్వత చెందిన నాయకుడుగా ఆయన ఎదగటం అనేది ఇదే ఎగ్జాంపుల్ అని మనం చెప్పవచ్చు.
సార్, నారా లోకేష్ గారి పనితీరుకి ఆయన వ్యవహారశైలి కొలమానం నిన్న ప్రీమియర్ ఎనర్జీస్ ఆంధ్రప్రదేశ్ రావటమే స్పష్టంగా తెలుస్తూ ఉంది. పక్క రాష్ట్రంలో ఉన్న కంపెనీని ఇక్కడ దాకా తీసుకురాగలిగారంటే ఆయన ప్రతిభ అక్కడే కనపడుతూ ఉంది. అలాగే ఆయన వయసులోనే రాజకీయ అరంగేట్రం చేసి రాజకీయాలు ఒక మంచి స్థానాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉన్న జగన్మోహన్ రెడ్డి దోచుకుని కేసుల పాలై జైలు చుట్టూ తిరుగుతూ ఉంటే చిన్న వయస్కుడు జగన్మోహన్ రెడ్డి కంటే సుమారు 10 సంవత్సరాలు చిన్నాడు అనుకుంటే ఈయన నారా లోకేష్. ఈయన అభివృద్ధి, సంక్షేమం, ప్రజలు, రాష్ట్రం అంటూ ఆయన చేస్తున్న పనులు, తెస్తున్న కంపెనీలు, ఆయన ప్రజలతో మమేకమవుతున్న తీరు, దాన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారి లాంటి వ్యక్తే బీహార్ ఎన్నికలకి స్టార్ క్యాంపెయినర్గా పంపిస్తున్నారంటే నారా లోకేష్ ప్రతిభ ఏ పాటిదో రాష్ట్రానికి కాక దేశానికి కూడా అర్థమైంది అంటూ విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.